నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫోన్ ఈఎంఐలు తీసుకొనైతే చాలా మంది ప్రయాణ నిషేధ జాబితాలో చేరుతూ ఉన్నారు. అలాగే నెలకు మనం చూసుకుంటే ముప్పై దినారులు ముప్పై ఐదు దినారులు కట్టాల్సి రావడంతో అయితే, అలాగే ఈ యొక్క టర్మ్ ఏదైతే ఉందో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉండడంతో అయితే చాలా మంది ఒక సంవత్సరమో లేకపోతే ఒకటిన్నర సంవత్సరమో కట్టి లాస్ట్ ఉన్న ఏవైతే ఈఎంఐలు కట్టకపోవడంతో అయితే చాలా మంది ప్రయాణ జాబితా లిస్టులో అయితే చేరుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో మొబైల్ ఫోన్ మరియు గోల్డ్ క్యాష్ స్కీమ్ల పెరుగుదల, ఈ కార్యకలాపాలపైన నియంత్రణ లేకపోవడంతో కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులపైన ప్రయాణ నిషేధాలు పెరిగాయి. న్యాయ మంత్రిత్వ శాఖ జారీ చేసిన వార్షిక గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొత్తం ప్రయాణ నిషేధాలు మరియు అరెస్టుల సంఖ్య ఒక లక్ష యాభై మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు చేరుకుందని చెప్పి వెల్లడించింది. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే మొత్తం పదమూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ప్రయాణ నిషేధ జాబితాలు ఎక్కువని చెప్పేసి, అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జారీ చేయబడిన మొబైల్ ఇన్స్టాల్మెంట్ ప్లాన్లకు సంబంధించి ప్రయాణ నిషేధ నిర్ణయాల సంఖ్య డెబ్బై మూడు వేల ఆరు వందల పన్నెండుకు చేరుకుందని చెప్పి, ఇదే సంవత్సరంలో ప్రయాణ నిషేధం ఎత్తివేత నిర్ణయాల సంఖ్య మొత్తం నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిదికి చేరుకుందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. కువైట్లో మనం చూసుకుంటే కేవలం మొబైల్ను ఈఎంఐల ద్వారా తీసుకోవడం వల్ల డెబ్బై మూడు వేల ఆరు వందల పన్నెండు మంది పైన, ఇందులో కువైటీలు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు, వాళ్ళ పైన అయితే ప్రయాణ నిషేధం విధించడం జరిగింది. అలాగే ఇందులో ఎక్కువ మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి, అలాగే నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది పైన ప్రయాణ నిషేధం ఎత్తివేశాము వాళ్ళు ఈఎంఐ కట్టడం ద్వారా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా మంది మీకు తెలియకుండానే మీరు వచ్చిన కొత్తల్లోనే మీ పేరు మీద మొబైల్ కానీ లేకపోతే ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేసి ఆ యొక్క భారం మీకు తెలియకుండానే మీ మీద వేస్తూ ఉన్నారు. మీరు ఇండియాకు వెళ్దామని వచ్చినప్పుడు మీ పైన ట్రావెల్ బ్యాన్, ప్రయాణ నిషేధం ఉండడంతో అయితే మీరు ఇండియాకు రాలేకపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.